హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ సంబంధించి 4016 రూపాయలు, 6016 రూపాయలు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి 3 అదిరిపోయే శుభవార్తలు అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి 3 శుభవార్తలు అయితే రావడం జరిగింది. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కళ్ళు కాయలు కాసేలా అయితే ఎదురు చూస్తున్నారనమాట. సో మొత్తానికి ప్రభుత్వం నుంచి 3 శుభవార్తలు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు, వాస్తవానికి ఈ నెలలోనే పెన్షన్ అందిస్తారా, ఎలా తీసుకోవాలి, ఏ తేదీ నుండి అందిస్తారు, సో ఎవరెవరికి ఇస్తారు, ఏ జిల్లాల వారికి ఇస్తారు, ఏంటనేది దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది. రెగ్యులర్గా ఇచ్చే పెన్షన్ల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాం. అదేవిధంగా కొత్త పెన్షన్ల కోసం కూడా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి మరి ఇచ్చే టైం కూడా దగ్గర పడింది. సో మొత్తానికి కొత్త పెన్షన్ రావాలంటే ఎలాంటి అప్డేట్ చేసుకోవాలి, పాత పెన్షన్లకు సంబంధించి ఇప్పుడే ఇస్తున్న వాటిలో ఎలాంటి రూల్స్ వచ్చాయి, దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పుడే కీలక మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది తెలుసుకుందాం. కొత్త పెన్షన్లకు సంబంధించి మరి రేపటి నుంచి వాస్తవానికి జమ అవుతాయి. ఈ నెలలోనే ఇస్తారా ఇవ్వరా, లేదంటే పాత పెన్షన్లకు సంబంధించి ఏదైనా పెంచిన పెన్షన్లు ఉన్నాయి కదా, ప్రస్తుతానికి తీసుకున్న 2016 స్థానంలో 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇస్తారా లేదా అనేది క్లారిటీ అయితే తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ పైన యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మరో గుడ్ న్యూస్ అయితే అందించారనమాట అవ్వాతాతల కోసం అందరికీ. ఎందుకంటే ఇప్పటికే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎవరైతే పొందుతున్నారో దాదాపు 64 నుంచి దాదాపు 59 లక్షల వరకు అయితే సంఖ్య ఉంది కాబట్టి ఇంకా పెంచితే మరింత పెరిగే అవకాశాలు అయితే ఉంది. ఇందులో ప్రధానంగా చాలా మందికి అయితే ఏదైతే ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారు కానీ వాళ్ళకు రేషన్ కార్డు అయితే లేదు. తెలిసి తెలియక 3 నెలల పెన్షన్ లాగా 3 నెలల గతంలో ఏదైతే ఒక రూల్స్ తీసుకొచ్చారు కాబట్టి కొంతమందికి వచ్చి కూడా కార్డులు అయితే కొట్టేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మరో అవకాశం ఇచ్చారనమాట. ఆసరా పెన్షన్లు తీసుకున్న లబ్ధిదారులు అందరూ కూడా తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు లేకపోతే అక్టోబర్ 2 తారీఖు నుంచి దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు కాబట్టి సో మొత్తానికైతే మీరైతే సిద్ధంగా ఉండి తగిన డాక్యుమెంట్లు అయితే ప్రజాపాలన దరఖాస్తులు అయితే చేసుకోవాలన్నమాట. సో మొత్తానికి మరోటి ప్రజాపాలనతో పాటు అక్టోబర్ 2వ తారీఖున ఆ పాత రేషన్ కార్డులు, ఇప్పుడు మనం వాడుతున్న రేషన్ కార్డుల ప్లేస్లో కొత్త డిజిటల్ స్మార్ట్ కార్డులు అయితే ఇస్తారనమాట. అందరూ కూడా తీసుకోవాలి. ఇక మరొకటి చూసుకున్నట్లయితే తెలంగాణలో హెల్త్ కార్డు కూడా ఇవ్వనున్నారన్నమాట. సో మొత్తానికి ఇంకొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు ఉన్నదో వాళ్ళందరూ కూడా ఇప్పుడు గ్యాస్ సిలిండర్ వంట చేసుకుంటారు కదా, దీనికి సంబంధించి రేషన్ షాప్కి అయితే వెళ్ళి మీ ఫోన్ నెంబరు తగిన డీటెయిల్స్ ఇచ్చినట్లయితే మీరు ఆ గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎలిజిబుల్ అయినట్లు ఒక పత్రాన్ని అయితే అందిస్తారనమాట. సో మీరు అర్హులు సాధించినట్లు, దీనివల్ల మీకు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ 500 రూపాయలకైతే వస్తుందన్నమాట. సో మొత్తానికి అయితే ఎన్ని సిలిండర్ వాడారు, మీ సంవత్సరానికి 7 సిలిండర్ల ఎన్ని సిలిండర్ నుంచి మీరు ఏ కంపెనీ, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తారు. కాబట్టి ఒకసారి ఈ పత్రాన్ని అయితే తప్పనిసరిగా రేషన్ షాప్ ఏదైతే వెళ్ళి రేషన్ కార్డ్ డీలర్ని అయితే తప్పనిసరిగా తీసుకోవాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు శుభవార్తలు ఏంటంటే, ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా ఏదైతే మనకు మహిళలకు సంబంధించి పూర్తి స్థాయిలో బతుకమ్మ చీరలు అయితే అందిస్తున్నారు. సో వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఏ చిన్న అప్డేట్ అయినా కూడా మీకు అర్థం కాకుండా ఉండదు, అందరికీ తెలుస్తుంది అనమాట. మీకు అందరికీ కూడా అర్థమవుతుంది. సో అదేవిధంగా ఈ బతుకమ్మ చీరలు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒకటి ఇచ్చాం, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి ఈ బతుకమ్మ చీరల ప్లేస్లో ఆ డబ్బులు కొంత డబ్బులు అయితే ఇస్తాం, లేదంటే చీరలైనా ఇస్తామని చెప్పేసి రేషన్ కార్డును ఆధారంగా తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామని చెప్తున్నారు అనమాట. ఇంకా మరొకటి, తెలంగాణలో ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లు కూడా అందరూ కూడా చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. దీనికి సంబంధించి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని కార్డుల వారీగా ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ నెలలోనే మనకు చివరాఖరికి అయితే వచ్చింది. కాబట్టి ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్లు అయితే తీసుకోండి. తర్వాత మీకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అర్హులైనట్లయితే మీకు లిస్ట్ అయితే వస్తుంది. తర్వాత ఎవరైతే పూర్తి స్థాయిలో కూడా 5 లక్షల రూపాయలు, 6 లక్షల రూపాయలు అంతే అని చెప్పేసి మరొక అప్డేట్ అయితే అందించారు. ఇక తెలంగాణలో ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ నెల కొత్త పెన్షన్లు అందిస్తారా లేదంటే, సో ఏదైతే వృద్ధులు కావచ్చు, వితంతులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు వీళ్ళందరూ కూడా ఇస్తామని చెప్పేసి ప్లాన్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అయితే లేట్ అయింది, ఇప్పటికే ఇవ్వాల్సినటువంటి పెన్షన్లు కూడా ఇవ్వలేదు. కాబట్టి ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్లు చివరి ఆఖరికి అయితే ఇస్తున్నారు. దీనివల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నామని చెప్తున్నారు. సో మొత్తానికి ఈ నెల ఒకవేళ ఇస్తే ఇస్తాం, లేదంటే ప్లాన్ చేస్తున్నాం అన్నమాట. దసరాకి అయితే ప్లాన్ చేస్తున్నామని చెప్పేసి మంత్రి సీతక్కైతే వెల్లడించడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఈ నెల ఇవ్వడానికి ఎక్కువగా ఛాన్స్ ఉన్నట్టు, లేదంటే అక్టోబర్ నెలలో ఇస్తాం. ఇక మొత్తానికి ఇప్పటికీ చాలా మంది చెప్తున్నారు ఏంటంటే, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు మాకు ఆ 2-3 నెలల పెన్షన్ కూడా రాలేదు, కట్ అయింది చెప్పేసి పెండింగ్లో ఉన్నాయి. ఆ డబ్బులు కూడా ఈ నెలలోనే, ఎందుకంటే దసరా పండుగ అదేవిధంగా మనకు బతుకమ్మ పండుగ ఉన్నాయి కాబట్టి దీనికి వాడుకోవడానికి వేస్తామనే విధంగా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 2 తారీఖున అందరూ కూడా సిద్ధంగా అయితే ఉండండి.